Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుని, ముఖ్యంగా మనకు iconic towers దగ్గర అయితే హడావిడి మామూలుగా లేదు. ఇక్కడ చూస్తున్నారా ఏంటి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు మీరు? ఎక్కడికో లేదండి, iconic towers దగ్గర పని చేయడానికి అయితే స్టార్ట్ అవుతున్నారు. ఇది వచ్చి మనకు షాపూర్జీ కంపెనీ వాళ్ళు ఇది ప్లాంట్ అనమాట. కాంక్రీట్ ఇక్కడి నుంచి వాళ్ళు రెడీ చేసి తీసుకెళ్తారనమాట సైట్లోకి, ఐకానిక్ టవర్స్లోకి. ఇక్కడ చూడండి ఎంత మంది ఇక్కడైతే సైట్ దగ్గర చాలా మంది వర్కర్స్ అయితే పెంచారు. సుమారు వందలాది మంది కార్మికులతో iconic towers వేగం అయితే పెంచేశారు. ఇక్కడే కాదు, ప్రతి ఒక్క సైట్ దగ్గర ఒక్క దగ్గర అయితే చాలా మంది అయితే వర్క్ చేస్తున్నారు. మీరు అయితే చూడొచ్చు. చూడండి ఇది ఎంతమంది ఉన్నారు ప్రజెంట్ ఇక్కడ కనిపిస్తుందా. ఐకానిక్ టవర్ 1 దగ్గర ఇది షాపూర్జీ వాళ్ళ కంపెనీ వారు నిర్మిస్తున్నది. ఇక్కడైతే కాంక్రీట్ వర్క్ అది లోపల జరుగుతుంది చూడండి. సుమారు 500 మంది పైన కార్మికులతో వర్క్ అయితే శరవేగంగా జరుగుతుంది. వేగంగా మార్పులు అయితే చోటు చేసుకున్న iconic towers కింద చూస్తున్నారు. ఈ కాంక్రీట్ మొత్తం లోపల వెళ్తున్నారు కదా. ఇక్కడ రిటైలింగ్ వాల్ వర్క్ అనమాట. రైట్ సైడ్ మీకు కనిపిస్తుంది లోపల చూడొచ్చు. చాలా వర్క్ ఎలా ఉందో, ఏం జరుగుతుందో. రోజు రోజుకైతే ఇక్కడ డైలీ 24/7 అయితే వర్క్ అయితే చేస్తున్నారు, 3 షిఫ్ట్లో కంటిన్యూగా. చూడొచ్చు లోపల ఏ విధంగా ఉందో వర్క్. ఎంత ఎక్కడ చూసినా కార్మికులే. ఇది బయటకు వచ్చి చూసినా ఇక్కడ కూడా కార్మికులు చూడొచ్చు. ఇక్కడ కూడా లోపల కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందో. మొత్తం ఇదంతా రాఫ్ట్ ఫౌండేషన్ అయితే వేస్తున్నారు. మీరు అయితే చూడొచ్చు కాంక్రీటు ఇది ఒక్కొక్క లేయర్ అయితే వేసుకుంటూ వస్తున్నారు. లాస్ట్ 1 వీక్కి ఇప్పటికైతే చాలా మార్పు అయితే వచ్చింది. లాస్ట్ 1 వీక్ ఇక్కడ మధ్యలో అవుతుంది, ఇక్కడ మిగతాదంతా లేదు. ఇప్పుడు చూడండి ఎంత మారిపోయిందో. రాబోయే కొద్ది రోజుల్లో కూడా కంప్లీట్గా concrete raft foundation retain works అంతా మొత్తం కంప్లీట్ అయిపోతున్నాయి. ఇది iconic towers 1 దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను. ఇది ఐకానిక్ టవర్ 2 దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. లోపల చూడొచ్చు ఎంతమంది లోపలికి వెళ్తున్నారు. ఇక్కడ వర్క్ కూడా జరుగుతుంది కంటిన్యూగా పేర్లలుగా. వీటిని అయితే షాపూర్జీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు కదా. ఇదంతా మొత్తం టవర్ 2 దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. లోపల దీని సైడ్ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఇది చూడండి లెఫ్ట్ సైడ్ అయితే రిటర్నింగ్ వాళ్ళ వర్క్. ఇక మొత్తం ఇంతవరకు వేసారు, ఆఫ్ వేసారు, ఇంకా ఆఫ్ వేయడానికి రెడీ చేశారు. అది కూడా జరుగుతుంది వర్క్. ఇది టవర్ 1. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు మన ఐకానిక్ టవర్ HOD టవర్స్లో ఉన్నాయి కదా, అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా జరుగుతుందో. ప్రతి ఒక్క టవర్ దగ్గర 3, 4, 5 అన్ని టవర్ దగ్గర అయితే వర్క్ అయితే జరుగుతుంది.
చూడండి ఎంతమంది సైట్లో వస్తున్నారు, వర్క్ చేస్తున్నారు. ఒక్కో సైట్ దగ్గర 500 వర్కర్స్ పైనే పెంచారనమాట. ఇప్పుడు వేగం ఇంకా వర్కుల్లో వేగం అయితే పెంచుకోబోతున్నారు, పనులు సాగుతున్నాయి అన్నమాట. మీరు iconic towers దాని ఆపోజిట్లో మనకి N12 road అయితే జరుగుతుంది. సుమారు ఇది 10 కిలోమీటర్ల పైనే ఉంటుంది అనమాట. ఇది iconic towers 1, 2 దాన్ని ఆనుకొని వెళ్తున్న ఇది N12 road అనమాట. ఇక్కడ ఈ రోడ్ వర్క్స్ అయితే ఇక్కడ రోడ్కి ఇరువైపులా మనకు అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే జరుగుతుంది. వాటర్ వర్క్, పైప్ లైన్స్ చూడొచ్చు. ఇది ఇంత లోతుగా నిర్మిస్తున్నారు. ఇది N12 road. ఇది దీనికి రైట్ సైడ్ చూస్తే మనకు iconic towers కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. అది 1, 2 టవర్స్ చూడండి. ఇది టవర్ 1 iconic towers, ఇది టవర్ 2 అనమాట. చూడండి ఈ వర్క్ కూడా చాలా వరకు మనకు దాదాపు పూర్తి అయిపోయింది, దాదాపు 50%. ఇక్కడే కాదు, ఇది చాలా 10 కిలోమీటర్లు ఉంటుంది సుమారు. ఒకసారి కూడా రోడ్డుకి ఇరువైపులా ఇది అండర్ డ్రైనేజ్ వాటర్ వర్క్స్ కానీ కంప్లీట్ అయిపోతే తార్ రోడ్ అయితే వేస్తారు. ఈ వర్క్ కూడా శరవేగంగా జరుగుతుంది పనులు. చూడొచ్చు లోపల ఎంతమంది వస్తున్నారు చూడండి. iconic towers లోపల మొత్తం ఇది ఎంత స్పీడ్గా ఇవన్నీ మొత్తం కాంక్రీట్ వేసారు చూడండి. ఎంత మోడల్ మొత్తం కాంక్రీట్ అయిపోయింది లోపల చూడొచ్చు మీరు. దాన్ని మట్టి కూడా వేస్తున్నారు. వందలాది మంది కార్మికులు అయితే వస్తున్నారు చూడొచ్చు, పని చేస్తున్నారు కూడా పక్కన. ఇదే iconic towers రిటర్న్ వారు ముందు పక్క ఉన్న ఇక్కడ ఎలా అయితే వాళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు మీరు చూడొచ్చు. ఇది వాటర్ షీట్, దాని మధ్యలో మళ్ళీ ఇలా మొత్తం ఈ ఏరియా మట్టి ఉంది కదా, అక్కడంతా ఇలాగే కన్స్ట్రక్షన్ అయితే చేయబోతున్నారు అనమాట. రాబోయే 2 సంవత్సరాల్లో ఇది మొత్తం కంప్లీట్ కాబోతుంది. 18 నెలల్లో మనకు కంప్లీట్గా iconic towers 39 అంతస్తులు ఉంటాయి. ఈ టవర్స్ అంతా మొత్తం 5 టవర్లు చూడండి. ఇది ఎంత బాగా కనిపిస్తుంది అసలు. రోజు రోజుకి ఇక్కడ మొత్తం లేయర్స్ అనే వర్క్ స్పీడ్ అయిపోతుంది. N12 road works చూడొచ్చు, దాని పక్కనే ఉంది కదా. సో ఇది వచ్చి మనం మీరు చూస్తున్నారు కదా, ఐకానిక్ టవర్ 4 దగ్గర ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇక్కడ కూడా వర్క్ అయితే శరవేగంగా జరుగుతుంది చూడండి. రాఫ్ట్ ఫౌండేషన్, కాంక్రీట్ వర్క్స్, ప్యారలల్గా టవర్ వర్క్స్, డయాగ్రిడ్ వాళ్ళు నిర్మాణం కోసం ప్లాంట్ కూడా దాదాపు పూర్తి అయిపోయింది. ఆ పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. డయాగ్రిడ్ వాళ్ళు అంటే మనకు ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు.
మొత్తం చూడొచ్చు ఎంత హడావిడి ఉందో మొత్తం. క్రెయిన్
చూడొచ్చు మీరు రిటైలింగ్ వాళ్ళు ఎంత హైట్ కొడుతున్నారో, ఇంత హైట్ రాబోతుంది అనమాట. ఇది చాలా హైట్ కదా, అసలు చాలా హైట్ కడుతున్నారు. సో ఇంకా వర్షాలు ఏదో వచ్చినా ఇంకా ప్రాబ్లం లేదు టవర్స్ లోపల. ఈ లోపలే బేస్మెంట్ వర్క్ కూడా చాలా వరకు కాంక్రీట్ వర్క్ కూడా ఫినిష్ అయిపోతాయి. ఇంత హైట్ అయితే నిర్మిస్తున్నారు. ప్రజెంట్ ఇది ఐకానిక్ టవర్ 3 దగ్గర ఉన్న సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. ఈ గోడ అయితే అయిపోయింది. ఆ సైడ్ వర్క్ జరుగుతుంది, చూపిస్తాను.
ఇది చూస్తున్నారు హెచ్ఓడి టవరు. ఈ డయాగ్రిడ్ వాళ్ళతో నిర్మించబోతున్నారు. ఇవి కూడా మొత్తం కలర్ కొట్టేశారు చూడొచ్చు. ఇది పైన చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు. చూడండి ఎంత వేగంగా పనులు జరుగుతున్నాయి రోజు రోజుకి. ఇది అన్ని టవర్ల కల్లా పెద్ద టవర్ అనమాట ఇక్కడ. ఇది 50 అంతస్తులు వస్తుంది సుమారు. ఇది రిటర్నింగ్ వాళ్ళు ఒక పక్క, దాని మధ్యలో మట్టి కూడా తోలేశారు చూడండి. ఈ మధ్యలో దారి అనమాట. రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ ఏరియా మొత్తం. ఎందుకంటే కోర్ క్యాపిటల్ గవర్నమెంట్ ఏరియాకి ఇది. ఈ ఏరియా మొత్తం చాలా వర్క్స్ ఎక్కడ చూసినా చుట్టుపక్కల జరుగుతూనే ఉన్నాయి. ఎంతమంది వర్క్ చేస్తున్నారో చూడండి మీరు, వందలాది మందికి కార్మికులతో పనిచేస్తున్నారు. ప్రతి చోట వర్క్ జరుగుతుంది. ఒక పక్క రిటర్నింగ్ వాళ్ళ వర్క్, ఒక పక్క మనకు రాఫ్ట్ ఫౌండేషన్ వాళ్ళ వర్క్, పైన టవర్స్ దగ్గర వర్క్స్ ప్యారలల్గా అన్ని టవర్ల దగ్గర జరుగుతూనే ఉన్నాయి. మీరు చూడొచ్చు. మన అమరావతిలో జరుగుతున్న పనుల గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నన్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి.